సంక్రాంతి పండగ సందర్భంగా పతంగులు ఎగురవేసే ఉత్సాహంతో పాటు పక్షుల ప్రాణరక్షణకు కూడా ప్రజలు బాధ్యతగా వ్యవహరించాలని అటవీ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు. శనివారం పినపాక మండలం ఈ బయ్యారం గ్రామంలో ఈ బయ్యారం సీఐ వెంకటేశ్వరరావు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తేజస్వినితో కలిసి చైనా మాంజాపై అవగాహన పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తేజస్విని మాట్లాడుతూ పతంగులు ఎగరవేసేందుకు కేవలం కాటన్ దారాలనే ఉపయోగించాలని సూచించారు. ప్రమాదకరమైన చైనా మాంజా వల్ల పక్షులు తీవ్రంగా గాయపడటమే కాకుండా మనుషులకు ప్రమాదాలు జరుగుతాయని పేర్కొన్నారు. అందుకే చైనా మాంజాపై ప్రజల అవగాహన కల్పించి ప్రజలను రక్షించాలని పిలుపునిచ్చారు. అనంతరం ఈ బయ్యారం సీఐ మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
చాలా మంది గొంతులు తెగే ప్రమాదాల, పక్షులు కూడా చనిపోయే అవకాశం ఉంది సార్. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రెండు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు.
ఈ చైనా మాంజా అనేది మనకి, అంటే దాన్ని ఉపయోగించే వాళ్ళు, అమ్మేవాళ్ళు మానసికంగా తాత్కాలికంగా ఆనందాన్ని పొందడానికి ఉపయోగిస్తున్నారు. దానివల్ల మనుషులకే కాకుండా పక్షులకి, జంతువులకి, ఇతర ప్రాణులకు కూడా దానివల్ల హాని ఉంటుంది. దానివల్ల ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి చైనా మాంజా అనేది బ్యాన్ చేయడం జరిగింది. దాన్ని అమ్మినా, వాడి ఉపయోగించినా కానీ చట్టపరంగా చర్యలు తీసుకోబడును. మీకు ఎలాంటి సమాచారం ఉన్నా మాకు తెలియజేసి దానికి సహకరించగలరు.
Thank you sir. China manja వాడటం వల్ల ఈ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ చైనా మాంజా వల్ల నష్టాలు ఏంటి మేడం? ఆవిష్కరణ.
చైనా మాంజా వల్ల మనుషులకు మరియు పక్షులకు కూడా హాని జరుగుతూ ఉంది. చైనా మాంజా మనకి తెలియకుండానే ట్రావెలింగ్లో మెడకి టచ్ అవుతుంటే మొత్తం చాలా మంది చనిపోవడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఎంత నివారణ చర్యలు తీసుకున్నా కానీ ప్రతి సంవత్సరం ఎంతో మంది చనిపోవడం జరుగుతూ ఉంది. సో ఈ సంక్రాంతికి మనము చైనా మాంజాను నివారిద్దాము. Say no to China manja, only use cotton manja. ఎవరైనా ఎక్కడైనా చైనా మాంజాని ఉపయోగించడం కానీ, పక్షులు ఎక్కడైనా హాని కలిగి కనిపించినా కానీ ఈ నెంబర్ పైన, ఈ నెంబర్కి సంప్రదించగలరు, కంప్లైంట్ చేయగలరు.
Thank you.